అకర్మ అంటే ఏంటి వచ్చి ఉంటుంది. ఇంకొద్దిగా లోతుల్లోకి వెళ్ళి కొద్దిగా ఎగ్జాంపుల్స్తో నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. మీకు ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే కనుక కామెంట్స్లో పెట్టండి. అయితే ఇప్పుడు మనం అది క్లియర్ కదా, అందులో ఏం తేడా లేదు. కర్మ అంటే నిష్కామ కర్మ, అకర్మ అంటే నేను అన్న భావనతో చేసే కర్మలు అకర్మ, రాంగ్ యాక్షన్. మనకి దీనికి ఆపోజిట్గా అనిపిస్తుంది. ఇప్పుడు నిష్కామ కర్మ అంటే ఎటువంటి చలనం లేకుండా ఆ స్థిమితంగా ఉండటం అంటే కర్మ అనగానే మాకు ఒక వైబ్రేషన్ కనిపిస్తుంది. అకర్మ అనగానే నిశ్చలంగా అంటే ఏం చేయకుండా కూర్చున్నట్లు అనిపిస్తుంది. బట్ అకర్మ is the wrong action, చెయ్యకూడనివి, R మనకి నేను అన్న భావనతో చేసేవి. కర్మ అంటేనేమో స్థిమితంగా, స్థితంగా, స్థితప్రజ్ఞతతో నిష్కామ కర్మగా ఉండేది. అన్ని గుడ్ క్వాలిటీస్ అన్ని కర్మ. అది మాత్రం మైండ్లో బండ గుర్తుగా పెట్టుకోండి. అయితే ఇప్పుడు కార్ డ్రైవ్ చేస్తూ మనం వెళ్తున్నాం అనుకోండి, వెళ్తుంటే రోడ్డుకి అటు ఇటు చెట్లు కదులుతూ ఉన్నట్టు కనిపిస్తాయి. మనం కార్ ఇట్లా వెళ్తుంటే చెట్లు ఇట్లా అది కూడా కదులుతూ ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తున్నట్టు అనిపిస్తుంది. కానీ నిజానికి ఏంటంటే అవి అక్కడే ఉన్నాయి, అవి కదలట్లేదు, అక్కడే ఉన్నాయి. కదలిక లేని చెట్లకి కదలికను మనం ఆపాదించడం అంటే స్థిరంగా ఉన్న ఆ స్థిరత్వమే కర్మ అంటే. స్థిరంగా ఉన్న వాటి వాటికి అస్థిరత్వాన్ని అంటే కదులుతూ ఉన్నట్టు యాడ్ చేస్తున్నాము, అదే అకర్మ. అంటే కర్మ ఇప్పుడు ఈ చెట్లకి they are doing the కర్మ, ఆ స్థిరంగా స్థితంగా అక్కడే ఉన్నాయి. కర్మకి మనం అకర్మని యాడ్ చేస్తున్నాం. అకర్మ అంటే ఏంటి? కదులుతూ ఉన్నాయి అని ఒక అస్థిరత్వాన్ని యాడ్ చేస్తున్నాము. నాకు అట్లా అనిపించింది అని వీటికి మనం ఆ అస్థిరత్వాన్ని, అకర్మని మనం యాడ్ చేస్తున్నాము. అదే కర్మలో అకర్మని చూడటం అంటే. అర్థమైందా? ఇది ఇది చెట్లు ఉన్నది స్థిరంగా ఉన్నాయి, దానికి నేను యాడ్ చేశాను కర్మలో అకర్మ. అట్లాగే మన ఇంద్రియాలు నిత్యం చేసే కర్మలు, అవి విహిత కర్మలు అయి ఉండొచ్చు, నిషిద్ధ కర్మలు అయి ఉండొచ్చు. మన ఇంద్రియాలతో మనం జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు నిత్యం ఏదో జరుగుతూనే ఉన్నాయి. అవి మనలో కొన్ని చేయవలసినవి, లేకపోతే మనం ఈ ప్రాపంచికంగా చేసే కొన్ని ఉంటాయి, మనం భగవంతుడి కోసం చేసే కొన్ని ఉంటాయి. ఏదైనప్పటికీ కూడా నేను చేస్తున్నాను అని ఆత్మకు ఆపాదించడం. ఇక్కడ నేను అంటే ఎవరు? శరీరం కాదు, ఆత్మే అన్నింటికి. కానీ ఈ అన్నీ కూడా నువ్వేదైతే చేస్తున్నావో అది ఆత్మకి ఆపాదించటం అనేది ఇప్పుడు ఆ స్థిరంగా ఉన్న చెట్లకి పాపం వాటికి ఏ పాపం తెలియదు, అక్కడే ఉన్నాయి. వాటికి నువ్వు చేస్తున్నావు, నువ్వు కదులుతున్నావు అని ఏదంటే అన్నామో, ఇప్పుడు ఈ ఇంద్రియాలు చేసేవన్నీ కూడా ఆత్మకి ఎప్పుడైతే మనం ఆపాదిస్తున్నామో అదే అకర్మ అంటే.
అది అదే కర్తాభావాన్ని మనం జోడిస్తున్నాం అన్నమాట. ఇదే కర్మయందు అకర్మ అంటే. అంటే మనం చేసే పనులన్నీ కూడా నేను చేస్తున్నాను, ఆ నేను ఎవరు అంటే ఆత్మ చేస్తున్నది అని మనం ఆపాదిస్తున్నాము. ఆ కర్తాభావాన్ని మనం ఆత్మకి ఎప్పుడైతే ఇస్తున్నామో అది కర్మయందు అకర్మ. కర్మ ఆత్మ అక్కడే ఉంది, మనం వెళ్ళి దాన్ని అకర్మ ఇంద్రియాలను దానికి యాడ్ చేసాం. అయితే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అకర్మ యందు కర్మ అంటే ఏంటో చూద్దాం. ఇప్పుడు మనం మార్నింగ్ వాక్కి వెళ్తున్నాం, ఊరిని అట్లా నడుచుకుంటూ వెళ్తున్నాం అనుకోండి, దూరంగా ఎక్కడో ఎక్కడో దూరంగా మనకి కనుచూపు ఆ వెళ్ళనంత దూరంలో ఎవరో కూడా వాక్ చేస్తున్నారు. ఒక నలకలాగానో ఎట్లా కనిపిస్తున్నారు, ఒక చిన్న ఆ ఆబ్జెక్ట్ లాగా వాళ్ళు వాక్ చేస్తున్నారు. కానీ మనకేంటంటే అంత ఆ దూరానికి వాళ్ళు కదలకుండా అక్కడే ఉన్నట్టు మనకు అనిపిస్తోంది అంతే. వాళ్ళలో కదలిక లేదు అని మనకు అనిపిస్తుంది, బట్ యాక్చువల్గా ఏంటంటే వాళ్ళు కదులుతున్నారు. అలాగే ఇప్పుడు నిత్యం మనం కదులుతూ ఉన్నా, కదలిక ఉన్నా అంటే అకర్మ. ఏంటి కదులుతూ ఉన్నాయి? ఇంద్రియాలు. వాటి పట్ల కదలట్లేదు అనుకుంటున్నాం అనుకోండి. అంటే ఇప్పుడు ఎట్లా ఇంద్రియాలు కదులుతూ ఉన్నాయి, మనం కదలట్లేదు అని ఎప్పుడు అనుకుంటామంటే మనం ఎవరో ఊరికే కూర్చుని ఉన్నారు అట్లా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే ప్రాణకర్మ చేస్తున్నారు, మెడిటేషన్ చేస్తున్నారు అనుకున్నప్పుడు ఆ ఊరికే కూర్చుంటే లేదా పడుకుని ఉన్నారనుకోండి, వాళ్ళు ఏం జరగట్లేదు అంటే పడుకునున్నా సరే లోపల ఎంతో కర్మ జరుగుతోంది, శ్వాస జరుగుతోంది, బాడీ పార్ట్స్ అన్నీ కూడా ఫంక్షన్ అవుతున్నాయి, ప్రాణశక్తి కదలిక ఉంది. అయితే వాళ్ళని చూసి ఏమీ కదలట్లేదు, ఏమీ జరగట్లేదు అనుకోవడం ఇది దీనిని ఇది అకర్మ. కదులుతూ ఉన్న దాంట్లో కర్మ, కదలట్లేదు స్థిరంగా ఉంది అని అనుకోవటం అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే అన్నీ జరుగుతున్నాయి కానీ కదలట్లేదు, స్థిరంగా ఉంది అని అనుకోవటం అనమాట. అది అకర్మలో కర్మ. ఎందుకంటే అక్కడెక్కడో నడుస్తున్నాడు ఆయన, ఆ నడుస్తున్నది నేను చూడలేకపోతున్నాను కాబట్టి నేను దానిని కర్మగా ఆపాదిస్తున్నాను. అకర్మ అంటే కదలటం. ఆ ఆ కదలికని నేను కదలట్లేదు అంటే కర్మ, స్థిరంగా ఉన్నాడు అనుకుంటున్నాను అంటే కర్మ. అంటే ఇప్పుడు కూర్చుని ఉన్నాడు, వాడు మెడిటేషన్ చేస్తున్నాడు అంటే వాడు కర్మ చేస్తున్నాడు, కానీ నా కంటికి అది అకర్మగా కనిపిస్తోంది. అది ఇది అకర్మయందు కర్మ అని అనమాట. అది కొంచెం జాగ్రత్తగా మీరు కూడా లోపల అర్థం చేసుకోండి. సో ఏదైతే మనం ఉన్నది ఉన్నట్లు చూడగలుగుతున్నామో, ఇది కొంచెం బర్డ్స్ ఐ వ్యూలో ఇంకొంచెం పైకి వెళ్దాం. మనం విహంగ వీక్షణం చేసి చూస్తే ఈ శ్లోకాన్ని, ఎవరైతే ఇప్పుడు చెట్లు స్థిరంగా ఉన్నాయి, అతను ఆ వ్యక్తి నడుస్తున్నాడు, ఇవ వీటిని ఉన్నది ఉన్నట్లుగా చూడగలుగుతున్నాడో సబుద్ధిమాన్, అటువంటి యోగి బుద్ధిశాలి. ఇప్పుడు ధ్యానం చేస్తున్నా సరే ఇది ఒక ఉత్తమమైన కర్మ జరుగుతోంది. నిద్రిస్తున్నాడు అంటే దా అందులో కూడా ఎంతో కర్మ జరుగుతోంది లోపల. ఒక అక ఇప్పుడు మనకి పారమార్థికంగా ప్రాపంచికంగా రెండు రకాలుగా సామాన్య మానవులు దీనికి ఆపోజిట్ అనుకుంటారు. అదే ఇక్కడ చెప్పేది, మనకు తికమక వచ్చేది ఎందుకంటే అట్లాగే అది డివైడ్ చేసుకుని సామాన్య మానవులు ఎలా తీసుకుంటారు, ఒక యోగి ఎలా తీసుకుంటాడు అని చెప్తే ఆ అది అర్థమవుతుంది అనమాట. అట్లాగే మనకి ఆ మనకి physical body, astral body, causal body, మన సూక్ష్మ శరీరము వీటితో చూసుకున్నా మనకు అర్థమవుతుంది. మన భౌతికంగా చేసేవేమో మనకి ఏంటి అంటే ఆ సామాన్య మానవుడి దృష్టి ఆ భౌతికంగా ఉంటుంది కాబట్టి ఏదైతే ప్రాణ సాధన కానీ ఇవన్నీ చేస్తున్నారో వాళ్ళకి అది మీనింగ్ లెస్ గా అనిపిస్తుంది, అది అకర్మగా అనిపిస్తుంది. మనకి ఏదై ఏదైతే ప్రాపంచికంగా డబ్బు సంపాదించుకోవటం కానీ ఆ కదలిక కనిపిస్తుందో వాళ్ళకి ప్రాపంచికంగా అది కర్మగా కనిపిస్తుంది. దానికి ఆపోజిటే మనకి సూక్ష్మ శరీరము ఇంకా ముందుకు వెళ్ళారనుకోండి, యోగి యోగి ఏం చేస్తున్నాం, మన ప్రాణకర్మ చేస్తున్నాం పొద్దునే లేసినప్పుడు, అది యోగి అని పెట్టుకుంటే అక్కడి నుండి మనం లోపలికి వెళ్తున్నాం. అంతర్ముఖం అయ్యేటప్పుడు ఏంటంటే ఈ బాహ్యంగా ఈ వ్యక్తులు ఏదైతే ఉన్నారో దానికి రివర్స్ అవుతుంది. ఏదైతే వీళ్ళు కర్మ అనుకుంటున్నారో మనకు అది అకర్మ అవుతుంది. ఏదైతే వాళ్ళు కర్మ అనుకుంటున్నారో, ఏదైతే వాళ్ళు అకర్మ అనుకుంటున్నారో మనకు అది కర్మ అవుతుంది అనమాట. అది మనకు గుర్తుపెట్టుకో. అదేమవుతుంది, సూక్ష్మ శరీరంలో నుండి ఇంకా లోపలికి వెళ్ళినప్పుడు అది మారుతుంది. సూక్ష్మ శరీరంలో మనం చేసే ప్రాణాయామ కర్మ అసలైన ఉత్తమమైన కర్మ. అయితే ఆ లోపలికి వెళ్తే ఏంటంటే కాజల్ బాడీ, మన కారణ శరీరంతో చూస్తున్నప్పుడైతే ఏమవుతుందంటే ఆత్మ దగ్గరికి వెళ్ళి చూస్తున్నాం మనం, ఆత్మగా సాక్షిగా అంతా చూస్తున్నాం. అదే విహంగ వీక్షణం చేయటం అంటే ఇప్పుడు మనకి ఆ కాజల్ బాడీ కాన్షియస్నెస్ తో ఉన్నప్పుడు ఏంటి అంటే ఈ ఇంద్రియాలతో భౌతిక శరీరంతో ఏం చేస్తున్నానో నాకు తెలుస్తోంది, సూక్ష్మ శరీరంతో ప్రాణ సాధన ఏం చేస్తున్నానో నాకు తెలుస్తోంది. ఈ రెండిటికి మధ్య నాకు ఒక క్లియర్ క్లారిటీ ఆఫ్ మైండ్ వచ్చింది, ఏ కన్ఫ్యూజను లేదు అనుకున్న వాళ్ళు ఆ మనకి అదే నేను you just lift yourself up ఆ శ్లోకాన్ని అట్లా చూసినట్లయితే చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఒక ప్రా ఇట్లా మనకి శరీరాలుగా డివైడ్ చేసుకుని అర్థం చేసుకుని అర్థమవుతుంది. ప్రాపంచిక వ్యక్తి ఒక యోగి వాళ్ళకున్న వ్యత్యాసంగా అర్థం చేసుకున్నా ఇది అర్థమవుతుంది, కన్ఫ్యూజన్ రాకూడదు.
ఈ క్లారిటీ లేకుండా నాకు కర్తృత్వ భావన లేదు, నేను ఊరికే చేస్తున్నాను, నాకు ఏ దేని మీద ఫలాకాంక్ష లేదు, ఫలాపేక్ష లేదు అనుకోవడం కూడా బంధహేతువే, బంధానికి కారణమవుతుంది. ఊరికే నోటి మాటతో కాదు, నాకు కర్తృత్వ భావన లేదు అనటం కాదు, ఆ స్థితిలో ఉండి ఇదంతా కూడా ఆ స్థితిలో మనం ఎక్స్ప్రెస్ చేసుకునే, మనం ప్రకటించుకునే క్వాలిటీస్ బయట మనకి నిజంగా ఏ భావన లేదు, ఎటువంటి ఫలాపేక్ష లేదు, అది ఆ స్థితిలో ఉన్నామా లేదా అనేది చూసుకోవాలి. అది హైయెస్ట్ స్టేట్. అందుకే కర్మ, వికర్మ, అకర్మ తత్వం తెలుసుకొని గహన కర్మణా గతి, ఇది చాలా గోప్యమైనది. ఈ తత్వం తెలుసుకొని వికర్మ అకర్మని వదిలిపెట్టేసి నిష్కామ కర్మయోగి అని చెప్తున్నారు ఇక్కడ. జస్ట్ బీ ఎ నిష్కామ కర్మయోగి, అదే సరి అయిన కర్మ, అదే కర్మ అంటే. ఇంకా లోతుల్లోకి వెళ్తే అన్నింటిలోని కూడా సత్వస్తువుని ఎవరైతే దర్శించగలుగుతున్నారో, అందరిలోనూ ఉన్నది నేనే, నాలోనే అందరూ ఉన్నారు, అందరిలో ఉన్న మూల పదార్థం ఆ సత్ పదార్థం ఒక్కటే అని ఎవరైతే దర్శించగలుగుతున్నారో, అనుభూతి చెందగలుగుతున్నారో, థియరిటికల్ నాలెడ్జ్ పనికి రాదు. ఇదంతా కూడా మనకి ఆ ఆ దృష్టే మారిపోతుంది పూర్తిగా. అతడే మనుష్యులలో బుద్ధిమంతుడు, అతనే జ్ఞాని. This is the ultimate state గురించి ఇక్కడ చెప్తున్నారు, కానీ ఇది సామాన్యమైన శ్లోకాలు కాదు. ఇది ఇది అంతా కూడా ఇప్పుడు మనకి ఒక రమణ మహర్షి వారు చేసిన, లాహిరి మహాశయులు వారు చేసిన, వాళ్ళు చేసేదంతా కూడా ఈ స్థితిలో ఉండి చేశారు. అది నిష్కామ కర్మ యోగము. కర్తా భావన లేకపోవటము, ఫలాకాంక్ష లేకపోవటము, సరి అయిన చర్య, అది ఏ కర్మ. That is the real karma. So నా నాకు వీలైనంత వరకు, నాకు అర్థమైనంత వరకు ఎక్స్ప్లెయిన్ చేయటానికి ట్రై చేశాను. ఈ ఇది ఇంకొకసారి విని మీరు జస్ట్ ట్రై టు అండర్స్టాండ్. మీకేమన్నా డౌట్ ఉంటే నేను ఇక్కడే ఉన్నాను. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇక్కడికి ఆపుకుందాము. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో రెండు శ్లోకాలు చెప్పుకుందాం. శ్రీకృష్ణ అర్పణమస్తు.